నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు శక్తివంతమైన అమావాస్య అండి. అది కూడా మనకి శుక్రవారం నాడు రావడం అనేది చాలా అద్భుతం అండి. నిజంగా ఈరోజు కనుక మీరు ఈ చిన్న పరిహారాన్ని కనుక చేయగలిగితే నిజంగా మీరు అనుకున్న కోరిక ఈరోజే తీరడానికి మంచి అవకాశం అండి. ఈరోజు రాత్రిలోపు 12 గంటల లోపు మీరు ఈ చిటికెడు పసుపుని కనుక మీ అరచేతిలో పెట్టుకొని ఇప్పుడు చెప్పినట్టుగా కనుక మీరు అమ్మని అడగగలిగితే నిజంగా మంచి రిజల్ట్ కనిపిస్తుందండి, వెంటనే కనిపిస్తుంది. అంటే ఇన్ని రోజుల నుంచి ఇంకా కూడా తీరలేదు అని అనుకున్న వాళ్ళ కోరిక కూడా ఖచ్చితంగా తీరుతుందండి. ఇంకా పరిహారం ఏంటి, ఎలా చేయాలనేది తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువుగారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువుగారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో అమావాస్య, పౌర్ణమి, పంచమి, అష్టమి తిథులలో మనం అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటాం. అంతేకాకుండా మంగళవారము, శుక్రవారము కూడా చాలా అంటే చాలా విశేషం అండి. అందువల్ల ఈరోజు శుక్రవారం అండి, అది కూడా మనకి ఒక చిన్న చిటికెడు పసుపుతో కనుక మనం అమావాస్య రోజున శుక్రవారం నాడు ఇలా కనుక పరిహారం చేస్తే ఖచ్చితంగా మనం ఏదైతే కనుక కోరుకున్నామో అది తీరుతుంది అని చెప్పి వారాహి ఉపాసకులు తెలియజేస్తున్నారండి. అంటే ఇప్పుడు రీసెంట్గా నేను ఒక గుడికి వెళ్ళొచ్చామండి మనం. అది చాలామంది వచ్చిన డౌట్ ఏంటి అని అంటే, అక్క మీరు అనేది వేలూరా ఏలూరా అని అడుగుతున్నారండి. వేలూరు అండి, నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒక షార్ట్స్ మనం తీసి పెట్టామండి. నిజంగా అమ్మవారు నాకు అద్భుతాన్ని చూపించారు. ఒక్కరోజు ఒక్కసారి వెళ్ళొస్తే చాలు అమ్మ అద్భుతం చూపిస్తారు అని నిజంగా అన్నట్టుగానే అమ్మ నాకు చాలా మంచి అద్భుతాన్ని చూపించారండి. ఆ అద్భుతం ఏంటి అనేది కూడా నేను రేపు వీడియోలో తెలియజేస్తాను మీకు. అంతేకాకుండా అండి, నిజంగా ఈ మనం పసుపుతో చేసే ఒక చిన్న పరిహారానికి అంత మంచి రిజల్ట్ ఉంటుందండి. అందువల్ల మీరు ఈరోజండి ఈ అమావాస్యకి రాత్రిపూట పడుకునే లోపు నిజంగా మీరు దీపారాధన చేసేవాళ్ళైనా చేయలేకపోయిన వాళ్ళైనా సరే నమ్మకంతో ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఎలాంటి కోరికైనా సరే అమ్మ తీరుస్తారు. ఇంకా ఈ పరిహారానికి కావాల్సింది ఏంటి అని అంటే ఒక చిటికెడు పసుపు చాలండి. ఒక చిటికెడు కానీ ఒక 2 చిటికెడు చిటికెళ్ళ పసుపు కానీ తీసుకోవచ్చు. తీసుకొని ఆ పసుపుని మీ అరచేతిలో వేసుకొని, అరచేతిలో పెట్టుకొని రెండు చేతులు కూడా రబ్ చేసుకోండి ఆ పసుపుని. అంటే చక్కగా రెండు చేతులు కూడా కొంచెం పసుపు కలర్లో మారిపోతాయి మనకి. పసుపు మన నూరితే ఎలా అయితే కనుక ఒక పసుపు కలర్లో మారుతాయో అలాగా ఆ చిటికెడు పసుపుని వేసి రెండు చేతులు రబ్ చేసేసి చక్కగా దేవుడికి అమ్మవారిని నమస్కారం చేస్తే మనకి ఎలా ఉంటుందో అలా ఎలా అయితే చేతులను పెడతామో అలా నమస్కారం చేస్తున్నట్టుగా మీరు అమ్మని మనసులో తలుచుకున్న వాళ్ళైనా సరే, లేదంటే అమ్మని చూస్తూ మీ ఇంట్లో ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే అమ్మని చూస్తూ అయినా సరే అనుకోవచ్చు, మనసులో అయినా సరే మీరు వేడుకోవచ్చు అనమాట. ఎలా వేడుకోవాలి అని అంటే నమస్కారం చేస్తూ అమ్మ ముందు, అమ్మ నాకు ఇలాంటి ఒక సమస్య ఉంది, అది ఖచ్చితంగా తీరుస్తారన్న నమ్మకం నాకుంది తల్లి. నేను ఇప్పుడు ఉన్న పళంగా నేను గుడికి రాలేకపోయినా సరే ఖచ్చితంగా వచ్చే అవకాశాన్ని నాకు కల్పించు తల్లి అని చెప్పి అలా గనక మీరు మళ్ళీ గుడికి వెళ్ళే అవకాశం అంటే ఈలోపు మీకు కోరిక అనేది కూడా తీరిపోతుంది. ఇలా మొక్కుకుంటే కనుక, అంటే అమ్మవారిని ఇలా అడిగితే కనుక. అందువల్ల మీరు ఒక 11 పసుపు కొమ్ములు కానీ, లేదంటే కనుక 27 పసుపు కొమ్ముల మాల కానీ అమ్మవారికి సమర్పిస్తానని కానీ, లేదంటే 27 నిమ్మకాయల మాలని మనం సూది దారంతో నిమ్మకాయల మాల, లేదంటే గుడి దగ్గరే మనకి నిమ్మకాయల మాల అమ్ముతూ ఉంటారు, వేపాకులతో కట్టి అమ్ముతూ ఉంటారు. అలాంటి నిమ్మకాయల మాలైనా సరే, లేదంటే మన చేతుల మీద మనం రెడీ చేసైనా సరే మాలని సమర్పిస్తామని కానీ, లేదంటే పసుపు కలర్తో అమ్మవారికి చీర జాకెట్ పెడతానని కానీ, మీరు ఎలాంటి చీర అయినా సరే, ఒక కాటన్ కానీ మీ పట్టు శారీ కానీ, మీకు ఎలాంటి మన వసతికి తగినట్టుగా మనకి ఎంతైతే మనం చేయగలమో అలా కనుక మనం మొక్కుకుంటే నిజంగా అండి మన కోరిక ఈరోజు మనం మొక్కుకున్నాం అనుకోండి, నాకు ఈరోజే జరిగింది అని అన్నవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలా మనకి మొక్కుకోవడానికో లేదా చేయటానికో చాలామంది అక్క నేను చెయ్యాలని అనుకున్నాను నాకు కుదరలేదు అని అనుకున్న వాళ్ళు ఇలా అయినా సరే మీరు మొక్కుకోవచ్చు. ఇలాగా మీరు కోరిక తీరి ఎప్పుడైతే కనుక మీరు తీరుతుందో, ఈ అమావాస్యకి మీరు ఇలా మొక్కుకున్నారనుకోండి, ఖచ్చితంగా ఈరోజు ఒక మంచి రిజల్ట్ కనిపిస్తుంది, లేదంటే తెల్లవారేసరికైనా సరే మంచి రిజల్ట్ కనిపిస్తుంది. మీ కోరిక తీరిన వెంటనే ఒక శుక్రవారం నాడు కానీ మీ దగ్గర మీరు అనుకోవచ్చు, అక్క నాకు వారాహి అమ్మవారి గుడి మాకు లేదక్క పక్కన అని చెప్పి, మీరు కొంచెం దూరంగా ఉన్నా సరే అమ్మవారి గుడికి వెళ్ళడానికి ప్రయత్నించండి. లేదు అని అనుకుంటే మీ ఇంటికి దగ్గరలో ఉన్న అమ్మవారి ఏ అమ్మవారి గుడికైనా సరే వెళ్ళి ఇలా మీరు మొక్కుకున్నట్టుగా పసుపు కొమ్ముల మాల కానీ, నిమ్మకాయలతో మాల కానీ, ఒక చీర జాకెట్ కానీ, లేదంటే గాజులు పసుపు కలర్తో ఉన్న గాజులు, ఆకుపచ్చ కానీ రెడ్ కానీ గాజులు సమర్పించినా కూడా ఖచ్చితంగా మన కోరిక తీరుతుందండి. ఇంకా ఇలా చేయడానికి నాకు కుదరదక్క, మేము హాస్టల్లో ఉంటున్నాము, మా వల్ల కాదు అని అనుకున్న వాళ్ళు ఈ రోజే ఇప్పటికిప్పుడే మీరందరూ కూడా అండి, హాస్టల్లో ఉన్న పిల్లలు మాత్రమే కాదు మీరందరూ కూడా ఇలా కూడా మొక్కుకోవచ్చు. ఏంటి అని అంటే ఆ అరచేతులతో కొంచెం చిటికెడు పసుపును వేసి ఆ రెండు చేతులను నమస్కరిస్తూ చక్కగా అమ్మని ఈ విధంగా అడగండి. అమ్మ, నా కోరికని ఎప్పటికైనా సరే తీరుస్తారని నమ్మకం నాకుంది తల్లి. ఆ భారం అంతా కూడా నీ మీద పెడుతున్నాను. నా కోరికకి మంచి మార్గాన్ని చూపించు, అంటే ఒక మంచి పరిష్కారాన్ని చూపించు తల్లి అని చెప్పి మనకి ఉండనే ఉందండి అమ్మవారికి శక్తివంతమైన మంత్రం వజ్రఘోషం అనే మంత్రాన్ని మీరు ఈరోజు ఒక్క నిమిషం పాటు, ఒక్క నిమిషానికి మీరు ఎన్నిసార్లు అయితే అనుకోవచ్చు అన్నిసార్లు అనుకోవచ్చు. లేదు ఒక 5 నిమిషాల పాటు నిద్రపోయే ముందు మీరు ఒక 5 నిమిషాల పాటు అయినా వజ్రఘోషం వజ్రఘోషం అని నిదానంగా చక్కగా స్మూత్గా చక్కగా అంటే మనసులో ఇంచి చక్కగా మనం అమ్మవారిని పిలిస్తే అమ్మవారు మైమరిచిపోవాలండి. అంత చక్కగా పిలవాలన్నమాట. వజ్రఘోషం వజ్రఘోషం అంటే వారాహి అమ్మవారి సింహవాహనం పేరే వజ్రఘోషం. అలాంటి పేరుతో మీరు ఆ రెండు చేతులను జోడించి చక్కగా మీ కోరిక తీరింది అన్న సంతోషంతో అమ్మని అడగండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ కోరిక తీరడానికి మంచి అవకాశం అండి ఈరోజు. ఎందువల్లంటే అమావాస్య పౌర్ణమి రోజుల్లో ప్రపంచానికి శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అమ్మవారికి రాత్రిపూట మనం చేసే కొందంటే 7 గంటల తర్వాత 9, 8 గంటలకు 12 గంటల వరకు కూడా విపరీతమైన శక్తి. మీరు 1 గంట 2 గంటలకి నైట్ షిఫ్ట్ అంతా కూడా అయిపోయిన తర్వాత చేసినా కూడా మంచి రిజల్ట్ అండి. అమ్మవారికి ఆ టైంలోనే మంచి మహాశక్తి అనేది అమ్మవారికి ఉంటుంది కాబట్టి మీ కోరికని అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తారండి. ఇంకా ఆ తర్వాత ఆ చేతులని మీరు మామూలుగా వాష్ చేసేసుకోవచ్చండి. అంటే వాటర్తో మామూలుగా వాష్ బేసిన్లో మీరు చేతుల్ని చక్కగా వాష్ చేసేసుకొని పడుకొని చూడండి ఫ్రెండ్స్, మీకు ఒక మంచి పాజిటివ్ రిజల్ట్ కూడా. ఇంతవరకు కూడా మనకి రిలాక్స్గా లేకుండా టెన్షన్తో ఉన్న మైండ్ అనేది చాలా వరకు కూడా రిలాక్స్ అవుతుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.